హలో హాయ్ అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇవాళ ఏంటంటే ఒకళ్ళైతే కామెంట్ చేశారండి, శారీ కలెక్షన్ చూపియండి అనేసి. నాకు కూడా ఎవరొకళ్ళు కామెంట్ చేసి అదొకటి చెప్తుంటే కంటెంట్ కూడా దొరికింది కదా. సరే వాళ్ళు కామెంట్ చేశారు కాబట్టి నా శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. పెద్దగా నా కాడ అంతగా ఏం ఉండవండి శారీస్ అయితే, ఎక్కువ తీసుకోను నేను. ఇవి కూడా పాత చీరలే నా కాడ ఉంది కూడా, ఇప్పుడు తీసుకున్న ఒక రెండు మూడు ఉంటాయేమో, అంటే ఉన్నాయిలేండి. ఈ మధ్యన తీసుకున్నాయి అంటే ఈ సంవత్సరం తీసుకున్న ఒక రెండు మూడు చీరలు అలా ఉంటాయి, మిగతా అన్నీ ఇంకా ఉన్నాయి. పాత చీరలు అయితే ఒక పది చీరలు ఉంటాయి, మొత్తం కలిపి ఒక ముప్పై ఇరవై ఐదు ఉంటాయి అంతే చీరలు. నా పెళ్లి చీరతో స్టార్ట్ చేస్తున్నాను. ఇది మా పెళ్లి చీర అండి. నాకు నచ్చిన చీర, నాకు ఫేవరెట్ అయిన చీర పెళ్లి చీర ఇది. మాలో ఇలాంటి చీరలే పెడతారు, తలుపు తలుపుగా ఉండే చీరలు, ఎర్ర చీర పెడతారు. ఇప్పుడు ఈ మధ్యన అయితే గాగ్రాలు కూడా వేసుకుంటున్నారు పెళ్లి కూతుళ్ళు. మా అప్పుడైతే శారీస్ అండి. నాకు ఫేవరెట్ అయినా నాకు ఇష్టమైన చీర ఇదేనండి. జాకెట్ అయితే పోయింది, శారీ కూడా అక్కడక్కడ తెలిసిపోయిందిలే కానీ అయినా కూడా అప్పుడప్పుడు కట్టుకుంటాను. చాలా బాగుండింది శారీ మొత్తం. ఇలా చమ్కీది వర్క్ వచ్చింది, రెడ్ వర్కే కానీ చమ్కీ కూడా ఉంది, బాగుండిద్ది. అప్పట్లో ఇది హైలైట్, ఎక్కువ రేట్ పెట్టి కొని తీసుకున్న శారీ నాకే, మా పెళ్ళిలో మా ఆయన తీసుకున్న శారీ ఇది. అంటే పెళ్లి కూతురికి పెళ్లి కొడుకులు తెస్తారు, పెళ్లి కొడుకు ఏమో పెళ్లి కూతురు వాళ్ళు తెస్తారు, అంటే అలా అనుకుంటారు. లేదంటే ఎవరికి వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకుంటారు. ఇదైతే మా ఆయన నాకు పెళ్ళికి తీసుకున్న చీర, పెళ్లి చీర. ఆ తర్వాత ఇదైతే మా నిశ్చితార్థం చీర అండి. ఈ చీర కూడా బాగుండిద్ది, కానీ అప్పట్లో నాకు ఈ చీర అసలు నచ్చలేదు. ఎందుకు అంటే చూసారు కదా ముసలి చీరలా కనపడుతుంది అని నాకైతే అడిగాను నేను. మళ్ళీ తెచ్చారు కాబట్టి కట్టుకోవాల్సిందే. ఇదైతే రెండు వేల ఐదు వందలు ఆ రోజుల్లో, ఎక్కువ రేట్ ఈ చీర కూడా. రెండు కలర్స్ కనపడతాయి, టూ కలర్స్. దీని మీద కూడా జాకెట్ పోయింది, కుట్టించుకోవాలి. అలా ఇదిగోండి మా ఆయన నాకు తీసుకున్న చీర అది, నిశ్చితార్థానికి చేపించిన చీర. చేసే కాడ వెళ్ళి మా ఆయన సెలక్షన్తో ఈ శారీ అయితే తీసుకున్నారు. నాకైతే అసలు నచ్చలేదు అప్పుడు, ఏడ్చాను కూడా నేను ఈ చీర కట్టుకోను అనేసి. కానీ కట్టుకుంటే బాగుండేది లుక్. దీని మీద జాకెట్ అయితే పోయిందండి, మళ్ళీ దీని మీద అలా దాచి పెట్టేసుకున్నా. తీసుకెళ్ళి జాకెట్ క్లాత్ తీసుకుని కుట్టించుకోవాలి, బాగుండిద్ది శారీ. కానీ అప్పుడు నచ్చలా నాకు, ముసలోళ్ళ చీర తెచ్చాడు మా ఆయన అనుకున్నా. ఇక్కడ మా ఆయన ఉన్నారు, అడిగిన మాటలు అలా వస్తాయి నాకు. మా ఆయన చూస్తే నవ్వు వచ్చింది, లాది రాదు. ఈ చీర అయితే యాదైతే మాకు మా ఆయనకి ఏ చీర వేరు గుర్తుండదు.
విజయవాడని కాకిలియ.
విజయవాడలో తీసుకున్నాడంట, ఇంకా నయం మా అమ్మ తీసుకు మా అమ్మ తీసుకుంది చీర మా అబ్బాయికి. అదే నీళ్లు పోస్తారు కదా, నలభై రోజులు నీళ్ళు, మా భాషలో అయితే చిల్లా చెట్టి అంటాము. దానికి తీసుకున్న చీర ఇది. నాకు, మా అక్కకి, మా అక్క వాళ్ళ అమ్మాయికి ముగ్గురికి తీసుకుంది. వాళ్ళ కాడ ఉందో లేదో తెలియదు కానీ నా కాడైతే అంతే. చమ్కీలు కూడా ఊడిపోతున్నాయి, అయినా కూడా ఉంది, కట్టేసుకుని తీసేస్తే అయిపోయింది. ఈ చీర కూడా మా ఆయన కొనిపించింది మా అమ్మ కాడ. మా అమ్మ అప్పుడు చీర చీరలు అమ్ముతుంటే ఇంకా అప్పుడు తీసుకున్నా ఈ చీర కూడా. చీర కూడా బాగుండేది. నాకు లైట్ వెయిట్లో చమ్కీలు లేకుండా ఉంటేనే ఇష్టం. చమ్కీలు ఉన్నా కూడా లైట్ వెయిట్లో ఉండాలి. ఈ చీర అయితే చాలా బరువుందండి, ఒక్కసారి కూడా కట్టుకోలేదు ఈ చీర నేను. దీని మీద జాకెట్ అయితే చాలా వాటి మీద వేసుకున్నాను. ఈ చీర అయితే దేని మీద కూడా కట్టలేదు, ఎందుకో అట్టలా అనిపిస్తుందని కట్టుకోలేదు నేను. కడతానికి కూడా రాలేదు ఇది. ఇది ఏం చేస్తానంటే మా అమ్మాయికి లాంగ్ ఫ్రాక్ అంటారు కదా, అలా కుట్టిద్దామని అనుకుంటున్నా. చూద్దాం, కుట్టిస్తాను మా అమ్మాయికి, మంచిగా కుట్టే వాళ్ళ కాడ కుట్టిస్తా. ఇది కూడా పట్టు చీర అండి. మా కాడ పట్టు చీరలు ఈ మధ్య మేము తీసుకున్నాము. మేము అసలు పట్టు చీరలు తీసుకోము. రెండు వేల ఇరవై ఒకటి కాడ నుంచి తీసుకుంటున్నాం పట్టు చీరలు. అది వరకు అన్ని వర్క్ చీరలు, చమ్కీ చీరే మేము కట్టేది. సాయిబులు అంటేనే ఇంకా వర్క్కి చమ్కీయే కడతాం కదా. ఇప్పుడైతే అందరు మారారులేండి, పట్టు చీరలు అందరు కడుతున్నారు. ఇది కూడా పాతదే, ఇది కూడా పదకొండు సంవత్సరాలు అలా అవుతుంది ఇది చీర కూడా. దీని మీద కూడా జాకెట్ పోయింది. పాత చీరలే ఉండే నా కాడ, కొత్త ఏముండవు. ఇది కూడా నేను మా అమ్మ కాడ తీసుకున్న చీరే, ఇలా వచ్చింది. ఈ చీర చూసే ఉంటారు నా వీడియోస్లో, చెప్పండి ఏ ఫంక్షన్ని కట్టుకున్నానో కామెంట్ చేయండి. ఈ శారీ బాగా ట్రెండింగ్గా బాగా నా వీడియోస్లో ఎక్కువ చూసిన వీడియోలో ఉంది ఇది, ఫంక్షన్ వీడియోలోనే. అదేం ఫంక్షనో కామెంట్ చేయండి. ఈ శారీ కూడా బాగుండిద్ది, లైట్ వెయిట్లో ఉండిద్ది. ఇలాగా రెండు కలర్స్, మనకి చెప్పటం రాదు, మీరు చూస్తున్నారు కదా, అర్థం చేసుకోండి. గోల్డ్ వచ్చింది, ఇది బ్లూ, నావీ బ్లూ అంటారు కదా అది, పింక్ రాణి కలర్. ఈ చీర అయితే మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఫంక్షన్కి మా వదిన పెట్టింది ఆడబిడ్డలకి, నలుగురికి ఇదే తీసుకుంది. కలర్ వేరే వేరే కలర్స్, మోడల్ మొత్తం అంతా ఇదే. ఇది కూడా కట్టుకోలేదు, బాగా బాగుంటుందో కామెంట్ చేయండి. ఇదైతే నేను యూట్యూబ్లో ఇలా ఇలా అంటా చూసారు చూసారా, అప్పుడప్పుడు అక్కడ కొన్ని ఫోటోలు కనపడతా ఉంటాయి చీరలు, అప్పుడు అందులో తీసుకున్న శారీ అండి ఇది. అసలు ఇది ఎందుకు ఏమో తెలియదు కానీ అట్టలా ఉండిద్ది, కడతానికి కూడా రాలేదు, ఒక్కసారి కట్టుకున్నాను ఈ చీర. ఇది కూడా మా అమ్మాయికి డ్రెస్ కుట్టిస్తాను, లాంగ్ ఫ్రాక్ కుట్టిద్దాం.
ఎలా కుట్టిస్తే బాగుండిద్దో కామెంట్ చేయండి మీరందరూ. ఈ చీర అయితే చూసే ఉంటారు, ఎందుకంటే నేను హాల్లో ఆ ఫోటో ఉంది కదా, దాని మీద ఆ ఫంక్షన్కి తీసుకున్నా, అంటే తీసుకుంది తీసుకున్నాను, ఆ ఫంక్షన్ కట్టుకున్న చీర ఇది. బాగుండిద్ది ఈ శారీ కూడా. పేర్లు నాకు తెలియదండి చెప్పటం, ఈ ఈ చీరల పేర్లు ఉంటాయి కదా, అలా నాకు రాదు చెప్పటం. మగ్గం వర్క్ చేయించుకున్నాను. జాకెట్ ప్లెయిన్గానే వచ్చింది, కానీ మగ్గం వర్క్ నేను చేయించుకుంటే చీర పదమూడు వందలు ఏమో, జాకెట్కి ఎక్కువ రేటు, దాంతోనే బాగా లుక్ వచ్చింది ఈ జాకెట్తోనే మగ్గం వర్క్ చేయించుకున్నాను. ఇది కూడా పట్టు చీర. మీదకి జాకెట్ ఇలా వస్తే మేము మగ్గం వర్క్ అయితే చేయించుకున్నాను, ఇలా చేయించుకున్నాను దీని మీదకి. ఇంకా అదే ఇందాక ఆ చీర చూపించాను కదా, ఫంక్షన్ కట్టుకున్నానని, ఆ ఫంక్షన్లో మా అక్క పెట్టిన చీర ఇది, పట్టు చీర. ఇది ఒక బాగుండేది ఈ చీర కూడా. నేను అడిగి తెప్పించుకున్నాను. మా అక్క కాడ కూడా ఇలాంటి చీర ఉంటే నాకు నచ్చి చీర ఇది తీసుకొని చెప్పాను, మా అక్క తీసుకుంది, ఫంక్షన్కి పెట్టింది. ఇది అయితే మగ్గం వర్క్ ఇలా చేయించుకున్నాను. అదేందో నేను అమ్మ ఉక్సు పెట్టమంటే ఇలా షేప్ కుట్టేసి తాక తర్వాత మళ్ళీ ఇలా కుట్టేశారు ఆ మిషన్ ఆమె. వెనకమాల ఉక్సులు పెట్టమంటే ముందు ఇది ఇది వెనకమాల వచ్చింది. ఇదైతే మొన్న మా అత్త తీసుకున్న చీర అండి. అదే మొన్న పండక్కి కట్టుకున్నాం కదా, జెండాల పండక్కి, ఆ చీర. నాకు ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ అంటేనే ఇష్టం, బరువు ఉండకూడదు పనులు చేసుకుంటానికి. ఇది కూడా డైలీ వేర్ శారీనండి. ఇది ఒక్కటే ఎంత బరువు ఉండిద్ది అంటే అంత బరువు ఉండిద్ది. దీని రేట్ కూడా మీరు కామెంట్ చేయండి ఎంత ఉండిద్దో. దీని రేట్ ఎంత ఉండిద్దో మీరు కామెంట్ చేయండి. బరువు ఒక మూడు కిలోలు నాలుగు కిలోలు ఉండిద్ది ఈ చీర. చాలా బరువు ఉండిద్దండి. శారీ మొత్తం కూడా వర్క్ వచ్చింది ఇలాగా, పూస వర్క్ అదేదో అంటారు అలా, చాలా బరువు ఉండిద్ది. కలర్ కాంబినేషన్ కూడా బాగుండిద్ది ఇది. దీని మీదకి జాకెట్ వస్తే ఇది చేతుల కాడికే వచ్చింది వర్క్, ఇలాగా ఇక్కడ వరకు వచ్చింది. నేనేం చేశాను, మా అక్క ఏం చేసిందంటే తన మగ్గం వర్క్ వేయించుకుంది, దాని మీదకి ఆ జాకెట్ మీదకి అక్కడక్కడ వేయించుకుంది. నేను కూడా అలా వేపిద్దాం అనేసి ఇస్తే వాళ్ళు ఏం చేశారు, అసలు ఆ జాకెట్ తీసేసి వేరే క్లాత్ తీసుకొని ఇలా మగ్గం వర్క్ వేశారు. మనకు అప్పుడు తెలీదు శారీ ఫుల్ వర్క్ ఉంటే జాకెట్ సింపుల్గా ఉండాలి అనేసి. తెలియక మగ్గం వర్క్ అది కూడా కొంచెం కొంచెం వేపిమంటే ఆయన ఏం చేశారు, అసలు జాకెటే మార్చేశారు. మా ఆయన ఇచ్చారు, నేను అనలేదు. అలాగా ఈ జాకెట్ వెనకమాల తెలీదు అప్పట్లో. ఎదిగే కొండకి నాన్న నాన్న అదే దాని చూస్తారా తెలుగుతా తెలుస్తూ ఉంటాయి, అలా తెలిసింది నాకు. శారీ హెవీగా ఉంటే జాకెట్ సింపుల్గా వచ్చింది, జాకెట్ హెవీగా ఉంటే శారీ సింపుల్గా వచ్చింది అని మనకు తెలియదు అప్పట్లో. ఈ చీరలు ఎంతమంది కాడ ఉన్నాయో కామెంట్ చేయండి. కలర్ మాత్రం చాలా బాగుండిద్దండి. ఇది బ్లూ, మా ఆయన ఫేవరెట్ కలర్. చూసారు కదా. ఇందులో రెండు శారీస్, డిజైన్ వేరు, అంటే ఇది కొంచెం పెద్ద వచ్చింది, ఏది చిన్నవి వచ్చింది, అంటే మోడల్ ఒకటే, కొంచెం డిజైన్ వేరు అంతే. ఈ రెండు చీరలు కూడా నేను మా అక్క తీసుకుని దీని మీద జాకెట్లు అయితే అలా ఈ రెండు చీరలు తీసుకున్నాను. ఒకటే కానీ డిజైన్ కొంచెం వేరు. ఆ తర్వాత ఇదైతే వాసవి కాంప్లెక్స్లో తీసుకున్నానండి. చాలా మందికి తెలిసి ఉంటుంది వాసవి కాంప్లెక్స్. అప్పుడు తీసుకున్నాను ఈ చీర. చీర మా అన్నయ్య వాళ్ళ పెళ్ళికి తీసుకున్నాను, మా అన్నయ్య పెళ్ళికి మూడు వందల యాభై. ఇప్పుడు కూడా ట్రెండింగ్లోనే ఉంది ఈ శారీస్ మీషోలో, అందులో బాగుంటాయి. నైట్ టైంలో ఒలివా ఫంక్షన్లకి, నైట్ ఫంక్షన్కి బాగుంటుంది. ఇదైతే ముత్యాల వర్క్ చీర అండి. ఇదైతే పద్నాలుగు సంవత్సరాలు ఈ చీర తీసుకుని కూడా పద్నాలుగు సంవత్సరాలు అంటే ఇది మా అత్తయ్య పెట్టిన చీర నాకు. ఈ చీర అయితే మా అత్తయ్య తీసుకున్నారండి, నాకు మా తోడికోడలికి ఇద్దరికి తీసుకున్నారు. తనకేమో రాణి కలర్లో తీసుకున్నారు. అప్పట్లో ఈ చీర కూడా చాలా రేటే అండి, మాకు రేట్ ఎక్కువ అప్పట్లో. అయితే దీని మీద జాకెట్ అయితే పోయింది. చీరలు ఉన్నాయి, వేరే వేరే జాకెట్లు అయితే కుట్టించుకోవాలి. వీటి మీద కనపడుతుంది కదా బొమ్మలు. ఈ చీర అయితే ఇలాంటి చీరలు నేను, మా అక్కోళ్ళ అమ్మాయి, మా పెద్ద అక్కోళ్ళ అమ్మాయి, మా మూడో రెండో మూడో అక్క కూడా తీసుకుంది. మా నలుగురు కాడ ఉన్నాయి చీరలు. చీరలు అందరం కలిసి ఒకసారి కట్టుకుందాం అనుకున్నాం, అవ్వలేదు. మొన్న చూసారు కదా, అదే మా అత్తయ్య వాళ్ళ ఊళ్ళో జెండాల పండగకి నేను మా అక్కోళ్ళ అమ్మాయి ఇద్దరం కట్టుకున్నాం. ఇలాంటి చీరలు అంటే నేను ఇష్టం నాకు. వర్కు అంటే తేలిగ్గా ఉండాలి చీరలు, లైట్ వెయిట్. ఈ చీర కూడా మా అత్తయ్య తీసుకుంది చీరేనండి. ఈ చీర కూడా చాలా రోజులే అవుతుంది. ఇది పంచదార చీరలు ట్రెండింగ్లో ఉన్నాయి కదా అప్పుడు, అప్పుడు తీసుకున్నారు మా అత్తయ్య. మా ఊర్లో అందరు కడుతున్నారని నాకు తీసుకున్నారు అప్పుడు. బాగుంది కదా ఈ చీర కూడా బాగుండిద్ది. ఈ చీర కూడా బాగుండిద్ది. ఇది నేను మా పిన్ని అమ్ముతుంటే తీసుకున్నాను. ఇక్కడ క్లాత్ కాదండి, ఇది బెంగళూరుది. మా పిన్ని బెంగళూరులో ఉంటారు. ఇంకా మా పిన్ని వచ్చినప్పుడు చీర తీసుకొస్తే ఈ చీర తీసుకున్నాను నేను. బాగుండిద్ది ఈ చీర కూడా.
బ్లాక్ బ్లాక్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. తొందరగా ఇష్టపడేది కలర్లో బ్లాక్ నాకు ఇష్టం. ఒక చీర అండి, బాగుండేది. ఇది కూడా లైట్ వెయిట్లో ఉంటాయి ఉంటాయి. ఎన్ని చీరలు చూసారా, నా కాడ ఎన్ని చీరలు కూడా ఉండవు. ఖచ్చితంగా ఒక ఇరవై ఐదు చీరలు ఇరవై ఉంటాయి, ఇరవై ఐదు ముప్పై లోపల ఉంటాయండి. ఇవి డైలీ వేర్ అయితే ఉన్నాయి ఒక ఇరవై చీరలు. పెద్దగా ఇవి చూపిస్తాను, అంతగా ఏం బాగోవాలండి. నేను వీడియోస్లో కట్టుకుంటానే ఉంటాను కదా, ఇవే నా డైలీ వేర్ చీరలు. ఎందుకు అన్ని చీరలు ఎప్పుడు నైటీ మీదే ఉంటావు కదా అక్క అనుకోవచ్చు, ఎప్పుడైనా కట్టుకోవాలనిపిస్తే. ఇంకా నేను కూడా కట్టుకోవాలి, డైలీ కూడా చీరలు కట్టుకోవాలని అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. చూద్దాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇందులో మీకు ఏ కలర్ నచ్చిందో, ఏ చీర ఏ చీర నచ్చిందో కామెంట్ చేయండి. ఏ కలర్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నేను చెప్పాను కదా ఆ ఫంక్షన్ కట్టుకున్నాను అనేసి, అది ఏ ఫంక్షన్ కట్టుకున్నానో ఆ వీడియోస్ మీరు పాత వీడియోస్ చూసుంటే అర్థమైద్ది, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో కొంతమందికి తెలియద్దండి. బాయ్ అండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.